Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందచేయడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో మనం ప్రస్తుతం మార్చి నెల నాటికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్న నోటిఫికేషన్ అన్ని వివరాలకు సంబంధించిన బ్రీఫ్ డీటెయిల్స్ అయితే చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. సో ఏ ఏ నోటిఫికేషన్ ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి, వాటి ఎలిజిబిలిటీస్ చూసుకుని మీకు ఎలిజిబిలిటీ ఉన్న వాటి యొక్క పూర్తి వివరాలు తెలుసుకుని మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఏదైనా మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, విడివిడిగా చూస్తూ ఉంటారు కాబట్టి. సో ఓవరాల్గా అన్ని చూసినట్లయితే మీరు ఏదైనా మిస్ అయితే కనుక మీరు ఏది మిస్ అవ్వకుండా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మొట్టమొదటిగా మనకి తమిళనాడులో మిలిటరీ కాలేజ్ రిలేటెడ్గా మనకి M T S multi tasking jobs notification అయితే విడుదలైంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఏ స్టేట్ వాళ్ళన్నా సరే అప్లై చేసుకోవచ్చు. టోటల్గా ఆరు పోస్టులకైతే మనకి ఎంటీఎస్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇది అప్లై చేయడానికి మీకు ముప్పై మార్చి రెండు వేల ఇరవై నాలుగు అనేది అయితే చివరి తేదీ. అప్లై చేయడానికి ఏజ్ పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసు అయితే ఉండాలి. నేను ఇక్కడ ఏజ్ అయితే ఏజ్ చెప్తున్నానో దానికి అదనంగా ఎస్సీ ఎస్టీకి అయితే ఐదు సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళకైతే మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూ వాళ్ళ పోస్టులు ఉంటే కనుక వాళ్ళకి అదనంగా పది సంవత్సరాలు అయితే రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇది ప్రతి నోటిఫికేషన్కి నేను మళ్ళీ మళ్ళీ చెప్పను. ఇక్కడ ఏదైతే ఇరవై ఐదు మనకి మ్యాక్సిమం ఏజ్ ఉంటుందో దీనికి అదనంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఐదు, ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళు మూడు, పీడబ్ల్యూ వాళ్ళు పది సంవత్సరాలు అయితే యాడ్ చేసుకోండి. అర్హత క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్ పాస్, టెన్త్ పాస్ పదో తరగతి పాస్ అయిన ఎవరన్నా సరే ఈ ఎంటీఎస్ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఏ స్టేట్ వాళ్ళన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. Next National Institute of Fashion Technology, ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ కిందకు వస్తుంది. టోటల్గా పదిహేను ఖాళీలు అయితే ఉన్నాయి. ఏ స్టేట్ వాళ్ళన్నా అప్లై చేసుకోవచ్చు, ఆంధ్ర తెలంగాణ ఇద్దరు కూడా. నైన్త్ ఏప్రిల్ సాయంత్రం ఐదు గంటల లోపల అప్లై చేయాలి. పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు వయసు ఉండాలి. రిలాక్సేషన్ ఇందాక చెప్పాను కదా, అది వర్తిస్తుంది. టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ are equal qualification ఉన్న ఎవరన్నా సరే అప్లై చేసుకోవచ్చు. టైపింగ్ నాలెడ్జ్ అనేది కూడా ఉండాలి. Next E P F O employee provident fund organisation రిలేటెడ్గా కూడా ఒక నోటిఫికేషన్ అయితే విడుదలవడం జరిగింది. మూడు వందలకు పైగా ఖాళీలు ఉన్నాయి. మార్చి ఇరవై ఏడో తారీఖు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు వయసు ఉండాలి. Age relaxation, upper age relaxation అనేది plus five, plus three, plus ten కామన్గా ఉంటుంది. ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకోవచ్చు. కాకపోతే షార్ట్ హ్యాండ్ స్టెనోగ్రఫీ అనేది అయితే వచ్చి ఉండాలి. షార్ట్ హ్యాండ్ స్టెనోగ్రఫీ వచ్చి ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళు ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు. National Institute of Technology Puducherry, N I T Puducherry నుండి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఏ స్టేట్ అయినా అప్లై చేయొచ్చు.
మార్చి ఇరవై ఐదు అప్లై చేయడానికి చివరి తేదీ. పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎవరన్నా అప్లై చేసుకోవచ్చు. అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ కామన్గా ఉంటుంది. టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ are equivalent qualification ఉన్న టైపింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరన్నా అప్లై చేసుకోవచ్చు. మనకి టైపింగ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు, టైపింగ్ నాలెడ్జ్ మాత్రమే అడుగుతారు. అంటే ఇంగ్లీష్ మనకి ఇంగ్లీష్లో thirty five words per minute typing speed అనేది కానీ, ఒక్కొక్క దాంట్లో ఎయిట్ థౌసండ్ కీ డిప్రెషన్స్ అని ఒక్కొక్క నోటిఫికేషన్ ఒక్కొక్క విధంగా మెన్షన్ చేస్తారు. ఆ టైపింగ్ స్పీడ్ కనుక మీకు ఉన్నట్లయితే సరిపోతుంది. మీరు అప్లై చేసుకున్న తర్వాత టైపింగ్ నేర్చుకున్నా సరిపోతుంది. కొన్నిటికైతే స్పెసిఫిక్గా సర్టిఫికేట్ అడుగుతారు కాబట్టి అడుగుతారు కానీ మోస్ట్లీ మనకి సెంట్రల్ గవర్నమెంట్ కానీ చాలా వరకు నైంటీ ఎయిట్ పర్సెంట్ నోటిఫికేషన్స్లో టైపింగ్ సర్టిఫికేట్ దేనికి కూడా అడగరు. కేవలం టైపింగ్ స్పీడ్ అనేది ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ రిలేటెడ్గా మనకి నలభై ఏడు ఖాళీలతో ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఏప్రిల్ ఐదో తారీఖు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ. ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి. అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ కామన్గా ఉంటుంది. ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఇవి ఆంధ్ర తెలంగాణలో ఖాళీలు అయితే లేవు. అలాగే మనకి కాంట్రాక్ట్ బేసిస్ మీద అయితే వీటిని భర్తీ చేస్తున్నారు. ఓకే, కేవలం మనకి మ్యాక్సిమం త్రీ ఇయర్స్ మాత్రమే కాంట్రాక్ట్ అయితే ఉంటుంది. అలాగే ఆంధ్ర తెలంగాణలో పోస్టులు లేవు, ఇదైతే గమనించండి. ఓరియంటల్ ఇన్సూరెన్స్, ఓకే, ప్రభుత్వ బీమా సంస్థ ఓరియంటల్ ఇన్సూరెన్స్లో వంద పోస్టులకి నోటిఫికేషన్ వచ్చింది. ఏప్రిల్ పన్నెండో తారీఖు లోపల అప్లై చేసుకోవాలి. ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల వయసు ఉండాలి. అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ కామన్గా ఉంటుంది. క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ రిలేటెడ్గా డిగ్రీలో బీకామ్, కామర్స్, అలాగే మనకి IT రిలేటెడ్గా డిగ్రీ చేసిన వాళ్ళకి లేదా బీటెక్ IT కానీ ఎంసీఏ ఇలాంటి వాళ్ళకైతే మనకి ఇందులో అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఐఐటి తిరుపతిలో నోటిఫికేషన్ వచ్చింది. కాకపోతే దీనికి మాత్రం ఎక్స్పీరియన్స్ అనేది ఇందులో నేను చెప్పబోయే అన్ని ఉద్యోగాలు ఎక్స్పీరియన్స్ లేకుండానే అప్లై చేయొచ్చు. బట్ ఈ ఐఐటి తిరుపతికి మాత్రం డిగ్రీతో పాటుగా ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. పద్దెనిమిది నుండి ముప్పై రెండు సంవత్సరాల వయసు ఉండాలి. ఏప్రిల్ పదకొండు అప్లై చేయడానికి అయితే చివరి తేదీ. ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక చెక్ చేసుకోవచ్చు. Next Security Exchange Board of India SEBI రిలేటెడ్గా అరవై పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే ఏప్రిల్ పదమూడో తారీఖునైతే విడుదల కానుంది. ఇది చివరి తేదీ కాదు, ఏప్రిల్ పదమూడు నోటిఫికేషన్ ఫుల్ నోటిఫికేషన్ వస్తుంది. ప్రస్తుతానికైతే మనకి ముందుగా బ్రీఫ్గా అప్డేట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చేసిన తర్వాత నోటిఫికేషన్స్ విడుదల చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి చాలా మంది కూడా మనకి చాలా ఆర్గనైజేషన్స్ కూడా ముందుగానే నోటిఫికేషన్ అప్డేట్స్ అనేవి లైక్ ఆర్పిఎఫ్ కానీ ఈ విధంగా మనకి అప్డేట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ పదమూడున అయితే ఫుల్ నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసు, బీటెక్ IT కానీ ఎలక్ట్రికల్ కానీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Next Security Printing Press Hyderabad నుండి నోటిఫికేషన్ వచ్చింది. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఆంధ్ర తెలంగాణ ఎవరైనా అప్లై చేయొచ్చు. మనకి ఏప్రిల్ పదిహేనో తారీఖు అప్లై చేయడానికి చివరి తేదీ. పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి. అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ కామన్గా ఉంటుంది. పదో తరగతి ఐటీఐ డిగ్రీ రిలేటెడ్గా కూడా దీంట్లో పోస్టులు అయితే ఉన్నాయి.
నెక్స్ట్ ఎస్ఎస్సి ఫేజ్ ట్వెల్వ్ రెండు వేలకు పైగా పోస్టులతో నోటిఫికేషన్ వచ్చింది. యాక్చువల్గా పద్దెనిమిది మార్చితోనే లాస్ట్ డేట్ అయిపోయింది. కాకపోతే నోటిఫికేషన్లో కొన్ని చేంజెస్ చేసి లాస్ట్ డేట్ని మనకి మార్చి ఇరవై ఆరుకి అయితే ఎక్స్టెండ్ చేశారు. పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసు, అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ కామన్గా ఉంటుంది. పదో తరగతి, ఇంటర్, డిగ్రీతో కూడా పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్ఎస్సి సిపిఓ ఎస్ఐ జాబ్స్కి నోటిఫికేషన్ వచ్చింది. నాలుగు వేలకు పైగా ఖాళీలు ఉన్నాయి. మార్చి ఇరవై ఎనిమిది చివరి తేదీ. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసు, అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ కామన్గా ఉంటుంది. ఏదైనా డిగ్రీ అర్హతతో ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఆంధ్ర, తెలంగాణ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. రైల్వే నుండి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అలాగే గ్రేడ్ వన్కి సంబంధించి తొమ్మిది వేలకు వేకెన్సీస్కి పైగా మనకి తొమ్మిది వేలకు పైగా పోస్టులతో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అప్లై చేసుకోవడానికి ఏప్రిల్ ఎనిమిదో తారీఖు అనేది అయితే చివరి తేదీ. మనకి గ్రేడ్ వన్కి పద్దెనిమిది నుండి ముప్పై ఆరు, పద్దెనిమిది నుండి ముప్పై మూడు గ్రేడ్ త్రీకి అయితే వయసు అయితే ఉంటుంది. అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అయితే కామన్గా అయితే ఉంటుంది. ఓకే, గ్రేడ్ వన్కి సంబంధించి ముప్పై ఆరు, గ్రేడ్ త్రీకి సంబంధించి ముప్పై మూడు సంవత్సరాల లోపు అప్లై చేసుకోవచ్చు. గ్రేడ్ వన్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటి అంటే డిగ్రీలో కొన్ని స్పెసిఫిక్ ట్రేడ్స్ ఇచ్చారు, దాంట్లో డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. గ్రేడ్ త్రీలో మనకి ఎస్ఎన్టీ పోస్టులు ఉన్నాయి. గ్రేడ్ త్రీలో ఎస్ఎన్టీ మాత్రం ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసిన వాళ్ళకి మాత్రమే, ఎనీ ఇంటర్ కాదు, ఇంటర్లో కేవలం ఎంపీసీ చేస్తే మటుకు ఎస్ఎన్టీ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. మిగతా గ్రేడ్ త్రీ పోస్టులకి టెన్త్తో పాటుగా రిలవెంట్ ట్రేడ్లో ఐటీఐ లేదా టెన్త్తో పాటుగా రిలవెంట్ ట్రేడ్లో సీసీఐ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. ఎయిమ్స్ మంగళగిరి నుండి కూడా నోటిఫికేషన్ వచ్చింది. తొంభై ఖాళీలు ఉన్నాయి. లాస్ట్ డేట్ అనేది నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు, వెబ్సైట్లో ఫర్దర్గా అప్డేట్ చేస్తామన్నారు, చెక్ చేసుకోండి. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసు, అప్పర్ రిలాక్సేషన్ కామన్, కేవలం పదో తరగతి అర్హతతో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి, చెక్ చేయండి. నెక్స్ట్ ఢిల్లీ కోర్టు రిలేటెడ్గా నూట రెండు ఖాళీలకైతే నోటిఫికేషన్ వచ్చింది. కాకపోతే పోస్టింగ్ ఢిల్లీలోనే ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడైనా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఇండియాలో లాంగ్ అయినా పర్వాలేదు, సెంటర్ ఎక్కడిచ్చినా పర్లేదు, పోస్టింగ్ ఢిల్లీలో అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు అప్లై చేయండి. అలాగే ఎగ్జామినేషన్లో హిందీ సబ్జెక్ట్ కూడా ఉంటుంది, ఇది కూడా గమనించండి. ఏప్రిల్ పద్దెనిమిది చివరి తేదీ అప్లై చేయడానికి. పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల వయసు, అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ కామన్గా ఉంటుంది. కేవలం టెన్త్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేయొచ్చు. నెక్స్ట్ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్, ఇది ఏపీపీఎస్సీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుండి రావడం జరిగింది. సో ఆంధ్ర వాళ్ళకి సంబంధించి ఐదు ఖాళీలు అయితే ఉన్నాయి. లాస్ట్ డేట్ ఏప్రిల్ పద్దెనిమిది, పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల వయసు ఉండాలి. మనకి ఇది ఏపీ స్టేట్ కాబట్టి దీనికి ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అందరికీ కూడా ఐదు సంవత్సరాల రిలాక్సేషన్ అయితే ఉంటుంది. మీరు bachelor degree with statistics as subject అంటే ఎంఎస్ కంప్యూటర్స్ కానీ ఎంఎస్ లాంటి డిగ్రీ చేసి ఉన్నా సరే, లేదా డిగ్రీలో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్గా ఉండి స్టాట్ అనేది అట్లీస్ట్ వన్ ఇయర్లో పేపర్ అనేది ఉండాలి. One year, two year, three ఇయర్స్లో ఒక పేపర్ అనేది ఉండాలి. లేదా ఎకనామిక్స్లో డిగ్రీ చేసి స్టాటిస్టిక్స్ ఒక పేపర్, లేదా కామర్స్లో డిగ్రీ చేసి స్టాట్ ఒక పేపర్, కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ చేసి స్టాట్ ఒక పేపర్గా ఉన్నా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు.
Next forest range officer, ఇది కూడా ఏపీపీఎస్సీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుండి రావడం జరిగింది. ముప్పై ఏడు ఖాళీలు ఉన్నాయి. మే ఐదో తారీఖు అప్లై చేయడానికి చివరి తేదీ. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ అలాగే మనకి ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఐదు సంవత్సరాల రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అంటే ముప్పై ఐదు దాకా అప్లై చేయొచ్చు. బ్యాచిలర్ డిగ్రీ లేదా equivalent agriculture, botany, chemistry, computer application, computer science, engineering అయితే కనుక agriculture, chemical, civil, computer, electrical, electronics, mechanical లేదా environmental science, forestry, zoology, horticulture, mathematics, physics, stat, veterinary science, జియాలజీలో ఇందులో మెన్షన్ చేసిన వాటిలో ఏదైనా దాంట్లో డిగ్రీ చేసిన వాళ్ళు ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకే, సో ఇది ప్రస్తుతం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్న నోటిఫికేషన్ వివరాలు అనేవి వీడియో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుండి మీరైతే చెక్ చేయొచ్చు. ఓకే, సో అన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ సపరేట్గా చాలా వరకు నోటిఫికేషన్ ఎంటీఎస్ కానీ, సో ఎన్ఐఎఫ్టీ కానీ, P F office, E P F O, so junior assistant, అలాగే పోస్టల్ డిపార్ట్మెంట్, ఓరియంటల్ ఇన్సూరెన్స్, ఇలా అన్నీ కూడా ఇండివిజువల్గా కూడా వీడియోస్ అయితే చాలా వరకు చేయడం జరిగింది. మీరు అక్కడ నుండి కావాలనుకుంటే పూర్తి వివరాలు, మీరు ఏదైతే ఎలిజిబిలిటీ ఉందో మీరు చెక్ చేసుకున్నారో దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత నోటిఫికేషన్ క్లియర్గా చదువుకున్న తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అనేది చేసుకోండి. ఓకే, టెలిగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా ఛానల్ నేమ్ దగ్గర క్లిక్ చేసి మీరు టెలిగ్రామ్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్స్లో కూడా షేర్ చేయండి. అందరూ కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని ఏది కూడా మిస్ అవ్వకుండా మనకి ఎలిజిబిలిటీ ఉన్నవన్నీ కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా జాబ్స్ లైబ్రరీ తెలుగు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thank you.